kakinada జిల్లా తుని నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు నిర్వహించే తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా సభను విజయవంతం చేయాలి. జనసేన రాష్ట్ర పీఏసీ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ kakinada గొడారిగుంట పంతం నానాజీ నివాసంలో జనసేన నాయకులతో కలిసి చలో తుని పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం నానాజీ మాట్లాడుతూ జనసేన టీడీపీ పార్టీల పొత్తు కుదిరిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు kakinada జిల్లాలో తునిలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారని, ఈ సభను తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు జనసేన నాయకులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ రహిత ఆంధ్రప్రదేశ్, వైఎస్ఆర్ రహిత kakinada జిల్లా ప్రధాన అంశంగా ఇద్దరు నాయకులు తీసుకున్న నిర్ణయంతో తెలుగుదేశం పార్టీ నిర్ణయించి చంద్రబాబు సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులను ప్రజలను కోరారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కై చలో తుని సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జనసేన శ్రేణులు అందరూ పెద్ద ఎత్తున కదలివచ్చి విజయవంతం చేయాలని బాధ్యత అందరిపై ఉందన్నారు. రాష్ట్రంలో రాక్షస పాలనపై గ్రామాల్లో ప్రజలకు వివరిస్తున్నామన్నారు. వెళ్లిన ప్రతి చోట గ్రామాల్లో మహిళలు ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి జనసేన టీడీపీ పార్టీల సిద్ధాంతాలను పాటల రూపంలో ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నామన్నారు. ఈ నెల 10వ తేదీ సభకు తరలిరావాలన్నారు. ఈ సమావేశంలో జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు, మాదారపు తాతాజీ, నారాయణరావు, చైర్మన్ శ్రీను, తాటికాయల వీరబాబు, సంతోష్, తదేకం ఫౌండేషన్ సభ్యులు షాండి, సిరంగి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా సమావేశానికి ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ అట్లాగే తెలుగుదేశం పార్టీ పొత్తు కుదిరిన తర్వాత మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు kakinada జిల్లా రాబోతా ఉన్నారు. తునిలో 10వ తారీఖుని మధ్యాహ్నం 3 గంటలకి బహిరంగ సభ జరగబోతారు. దాని యొక్క ప్రధాన ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వైఎస్ఆర్ రహిత ఆంధ్రప్రదేశ్, అందులో ముఖ్యంగా వైఎస్ఆర్ రహిత kakinada జిల్లా చేయాలన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఇద్దరు ప్రధాన నాయకులు తీసుకోవడం జరిగింది. దాని గురించి కాబట్టి దాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి ఒక పిలుపు ఇవ్వడానికి జనసేన యొక్క శ్రేణులందరినీ కూడా పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఆ యొక్క మీటింగు అది మన సొంత పార్టీ మీటింగ్ లాగా, మన పొత్తు పార్టీ అయినప్పటికీ కూడా మన పార్టీ లాగా మన పవన్ కళ్యాణ్ గారు వస్తున్నట్టు అన్న రీతిలో ఖచ్చితంగా ఆ మీటింగ్ని సక్సెస్ చేయాల్సిన అవసరం ఉందని డబ్బులు, అలాగే జనసేన శ్రేణులు కూడా ఈ రాక్షస పాలన యొక్క ఉద్దేశం ప్రజలకు ప్రతి చోట వివరిస్తూ ఉన్నాం. రేపు మా అగ్ర నాయకులు ఒక నాయకుడైనటువంటి చంద్రబాబు గారు 10వ తారీఖుని దాన్ని ప్రజలకు సౌకర్యంగా తెలియజేస్తారు. కాబట్టి దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఏ పిలుపు అయితే ఈ రాష్ట్ర రాజకీయాల స్థితిగతుల్ని మార్చిందో, కదిలి రండి, ఏంటది పాటది,
రా కదలిరా.
రా కదిలిరా తెలుగుదేశం పిలుస్తుంది కదిలిరా. అలాగే జనసేన పార్టీ కూడా ఒక ఎజెండా, ఒక పాట ఉంది. ఆ రెండు పాటలు కలిపి మిక్స్ చేసి మేము గ్రామాల్లో తిరుగుతూ ఉంటే పెద్ద ఎత్తున మహిళలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు ప్రతి చోట. ఏంటంటే ఈ మీరు పాటలని మీరందరూ అనుకుంటున్నారు, కానీ మేము పాటలుగా పాటలు గుర్తించట్లేదు. ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని.